ఫస్ట్ మనం సూప్ దేంట్లో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ హండీలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక చిటికెడు చెక్క పౌడర్, ఒక పెద్ద సైజ్ సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలండి. ఒక త్రీ మినిట్స్ ఆనియన్ ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక two minutes three minutes time పట్టిద్దండి. మసాలా వేగిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. టమాటా కంప్లీట్గా మగ్గే వరకు కుక్ చేసుకోవాలండి. కంప్లీట్గా మగ్గిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా చాప్ చేసుకున్న పుదీనా వేసుకొని వేయించుకోవాలండి. పుదీనా వేసిన తర్వాత మీకు తెలుసు కదా, ఎక్కువ వేయించకూడదు, జస్ట్ టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్ వేగిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ రేషియో వచ్చేసి మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటున్నామో, జొన్న పిండి కానీ ఏదైనా సూప్స్కి సేమ్ మెజర్మెంట్ అన్నమాట. ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటున్నామో ఆ కప్పుతో ఎయిట్ కప్స్ వరకు వాటర్ కావాల్సి వస్తుంది. నేను వన్ అండ్ హాఫ్ కప్పు జొన్న పిండి పౌడర్ తీసుకున్నాను. సో దానికి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఈ వాటర్ బాయిల్ అయ్యే వరకు లిడ్ క్లోజ్ చేసుకొని మనం జొన్న పిండిని ఒక థిక్ బ్యాటర్లా కలుపుకోవాలి. సో దీనికోసం ఒక బౌల్ తీసుకొని జొన్నపిండి తీసుకుంటున్నానండి. ఇది హోమ్ మేడ్ జొన్నపిండి, నేను జొన్నలు తెచ్చి వేయించుకుంది. బయట రెడీమేడ్దైనా యూస్ చేయొచ్చు మీరు, ఏం పర్లేదు. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ తీసుకొని లమ్స్ లేకుండా థిక్ బ్యాటర్ లాగా కలుపుకోవాలండి. అంటే మరీ థిక్ పేస్ట్లా అవ్వకూడదు, బ్యాటర్ లాగే ఉండాలి, కానీ థిక్గా ఉండాలి. సో లమ్స్ లేకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు థిక్ బ్యాటర్ లాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి వాటర్ కూడా బాయిల్ అవుతున్నాయి కదా, పొంగొచ్చేసి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి మనం కలుపుకున్న ఈ థిక్ బ్యాటర్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక చేత్తో కలుపుతూ మరో చేత్తో యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలండి. లేదంటే ఉండలు కట్టేస్తుంది వాటర్లో వేయగానే. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పల్చగా అనిపిస్తుంది కదా, ఒక ట్వంటీ మినిట్స్ దీన్ని బాయిల్ చేయాలండి. బాయిల్ చేసిన తర్వాత దీని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది. సో ట్వంటీ మినిట్స్ బాయిల్కి పెట్టుకున్నాను నేను.
చూస్తున్నారు కదా ఎలా బాయిల్ అవుతుందో. ఇలా ట్వంటీ మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి. ఇలా ట్వంటీ మినిట్స్ బాయిల్ చేసుకున్న తర్వాత మనకి థిక్నెస్ సరిపోయిద్ది. ఈ థిక్నెస్ సరిపోతుందండి. ఫ్లేమ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్నెస్ వస్తుంది. సో కంప్లీట్గా చల్లారిన తర్వాత మీకు బౌల్లో తీసుకొని చూపిస్తున్నాను చూడండి. ఇది కంప్లీట్గా అంటే కంప్లీట్గా చల్లారలేదండి, మనం తాగే టెంపరేచర్లో అయితే ఉంది. సో చూసారు కదా, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేసింది. దీని కాంబినేషన్లో మనం బూందీ వేసుకొని తీసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ సూప్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఈ రెండింటి కాంబినేషన్ తెలియకపోతే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు మీ ఒపీనియన్ నాకు కామెంట్స్లో తెలియజేయండి. నా రెసిపీ నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్.